నమస్తే, welcome to Sasi TV. ప్రస్తుతం గతంలో జరిగిన ఎంబీబీఎస్ నీట్ ఎగ్జామ్స్లో కొంత అన్యాయం జరిగిందని చెప్పి ఆ విద్యార్థుల తల్లిదండ్రులు అయితే మన దగ్గర ఉండరు. అసలు ఏం జరిగింది, ఆ ఎగ్జామ్కి సంబంధించి ఎలాంటి అన్యాయం జరిగింది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఏం జరిగింది, అసలు ఎలాంటి అన్యాయం జరిగింది?
నీట్ ఎగ్జామ్ రాసిన తర్వాత తెలంగాణ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర స్థానిక రూల్స్ ప్రకారం అడ్మిషన్లు జరుగుతాయి. తెలంగాణ స్థానికత రూల్స్ కోసం ప్రభుత్వం 33 జీవోని తీసుకొచ్చింది. సో దాన్ని అమలు చేయకుండా కోర్టుకు పోయారనే ఒక కారణంతో 135 మంది కోర్టుకు పోతే వాళ్లకు ఆన్సర్ చెప్పలేక కోర్టు నుండి దాన్ని విత్డ్రా చేసి తన జీవోను తను సమర్థించుకోలేక కోర్టుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా లోకల్ చేస్తామన్నది. ఈ భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి స్థానికత రూల్స్ ఉంటాయి. ప్రతి రాష్ట్రం అక్కడ చదివిన విద్యార్థులకే స్థానికంగా ఇస్తుంది. కానీ కోర్టుకు కేసేశారని ఒక నెపంతో కోర్టు తీర్పు ఇవ్వకముందే ప్రభుత్వమే దాంట్లో ఇంప్లీడ్ అయ్యి ప్రభుత్వమే మేము ఈ కోర్టుకు వచ్చిన అందరికీ ఇస్తాం ఈ ఒక్క సంవత్సరం అని చెప్పి తీసుకొచ్చి కోర్టుకు వచ్చిన 135 మందికి అడ్మిషన్లు ఇచ్చింది. సో దానివల్ల వాళ్ళందరూ లోకల్ స్టేటస్ అయ్యారు. దాంట్లో తెలంగాణకు రావాల్సినటువంటి 86 ఏ కేటగిరీ సీట్లను వాళ్ళు కొట్టారు. మొత్తం 126 మంది కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయ్యి ఇక్కడ ప్రవేశాలు పొందారు. సో సేమ్ అదే అదనుగా తీసుకొని వాళ్ళంతా కూడా ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టులో 455 మందితోటి కేసు నడుస్తుంది. పోయిన సంవత్సరం లెక్కనే ఈ సంవత్సరం కూడా మేము వాళ్ళను తీసుకుంటాం, లోకల్ ఇస్తామని అంటే అసలు ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు. వాళ్ళు మన దేశం వల్ల మన రాష్ట్రం వల్ల ఇక్కడ చదువుకున్నారా లేదా ఏ పత్రము లేకుండా మీ వాళ్ళంతా మీ దగ్గర కోర్టుకు వచ్చారు కాబట్టి మేము వాళ్ళకు లోకల్ ఇస్తామని ప్రభుత్వం చెప్పి వస్తే తెలంగాణలో నుండి డాక్టర్ కావాలనే కలలుగా ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి ఒక మరణ శాసనం రాస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే విద్యార్థి ఎంతో కష్టపడి చదివి నేను డాక్టర్ కావాలని కలగంటాడు. అంత కష్టపడి చదివినటువంటి విద్యార్థికి నా రాష్ట్రంలో నా సీట్ ఇవ్వకుండా వేరే రాష్ట్రాలు వచ్చి కొల్లగొట్టకపోతే నా జీవితం ఏంది, నా బతికేంది, ఇంత కష్టపడి ఆ సీట్ రాలేదని పిల్లలు ఏమవుతారో అని పేరెంట్స్కి ఏమైతే పిల్లలు అసలు చాలా దరిద్రం ఘోరమైన పొజిషన్లో ఉన్నారు. ప్రభుత్వం ఏదైతే జీవోని తీసుకొచ్చిందో ఈ 400 మంది పోని 1000 మంది కోర్టుకు పోతారు, ఏమవుతుంది? మన ప్రతి రాష్ట్రానికి లేవా? తెలంగాణ భారతదేశంలో అంతర్భాగమే. మిగతా రాష్ట్రాలకు ఉన్న రైట్స్ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఉంటాయి. పక్కన రాష్ట్రం మహారాష్ట్ర పోతే 1 to 12 చదివితేనే లోకల్, వేరే రాష్ట్రం ఒక్క అడ్మిషన్ కూడా ఇయ్యరు. తమిళనాడుకు లోకల్ రూల్ ఉంది, కర్ణాటక లోకల్ రూల్ ఉంది. ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఓన్లీ హైకోర్టు పోయిరు, సుప్రీంకోర్టు పోయిరు, కౌన్సిలింగ్ లేట్ అవుతుంది కావచ్చు, మనకి ఎవరికి సీట్ వస్తే మనకేంది, ఆంధ్రలోకి వస్తేంది, ఎవరికి వస్తే మనకేంది, మన ఇంట్లోకి వస్తా అన్న ప్రభుత్వం అంత చందనంగా అసలు తెలంగాణ కాన్షియసే లేకుండా, తెలంగాణ పిల్లలకు న్యాయం చేయాలనే సోయి లేకుండా కోర్టు పోయిన అందరికి ఇస్తామని అంటే వందల సీట్లు కాదు, ఒక్క సీటు తెలంగాణ విద్యార్థికి పోయినా కూడా ఆ కుటుంబానికి ఘోరమైన అన్యాయం చేసినట్టే ఈ ప్రభుత్వం. కాబట్టి ఒక్క సీటు కూడా వదులుకోవడానికి తెలంగాణ పేరెంట్స్ మేము సిద్ధంగా లేము. ప్రభుత్వాన్ని మేము ఏమో గొంతమ్మ కోరికలు అడగలేము. మీరు మాకు న్యాయం చేయాలనే ఒక జీవోని తీసుకొచ్చిర్రు. ఆ జీవోను తీసుకొచ్చి దాన్ని అడ్డంగా పెట్టుకొని వేరే వాళ్ళు వస్తే మీరు న్యాయం చేసి వదిలిపెట్టి గొంతులు కోస్తున్నారు. అలా చేయకుండా తప్పకుండా 33 జీవో ఏదైతే తీసుకొచ్చిరో దాన్ని అమలు చేయాలని పేరెంట్స్గా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలు, ఇక్కడ జిల్లాకు ఇద్దరం అనుకొని రోజు వచ్చి మొన్న మొత్తం మంత్రిమండలిలో మంత్రులందరినీ కలిసాం, ఎమ్మెల్యేలను కలుస్తున్నాం, కలెక్టర్లను కలుస్తున్నాం.
దీనికి సంబంధించి ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఏ ఏ జిల్లాల నుంచి వచ్చిండ్రు?
ఆదిలాబాద్ నుండి మొదలు పెడితే ఇటు మహబూబ్ నగర్ వరకు, ఇటు ఖమ్మం వరకు మొత్తం త్రో అన్ని జిల్లాలకు వెళ్ళి ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కో జిల్లా నుండి. మేము ఒక్కొక్కరినే ఒక్కొక్కరు, ఎందుకంటే ప్రతిరోజు అందరు రావాలంటే అందరూ కూడా బీద మధ్యతరగతి తల్లిదండ్రులు. మేము మా పిల్లల్ని గవర్నమెంట్లో అక్కడో ఇక్కడో చదివించుకున్నాం. వాళ్ళకు మంచి మార్కులు వచ్చి సీటు వచ్చే అవకాశంలో ఇట్లా కొట్టుకపోతారు. కోర్టులో డబ్బులు పెట్టి కేసులు వేసే స్తోమత వాళ్ళంతా కూడా కోర్టు కేసు ఆపితే ప్రభుత్వం దాన్ని ఆపలేని శాతన కాక ఏదో ఇంప్లై ఏదో చేసి మమ్మల్ని అందరికీ అన్యాయం చేస్తుంది. మేము అందరినీ వద్దు, రోజుకో ఇద్దరు రమ్మని చెప్తున్నాం. ప్రతిరోజు ఏదో కార్యక్రమం తీసుకుంటున్నాం. కేఎన్ఆర్ యూహెచ్ఎస్ యూనివర్సిటీలో కలిసినాం, వీసీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం, మంత్రులను కలిసాం, కలెక్టర్లను కలిసాం, ఈరోజు ప్రతిపక్ష హరీష్ రావు గారిని కలిసాం, శ్రవణ్ సార్ని కలిసాం. ఎక్కడి నుండన్నా మాకు న్యాయం జరగబోద్దని ఏ ఒక్క అవకాశం ఉన్నా ఎవరు కలిసినా పత్రాలు పట్టుకొని తిరుగుతున్నాం. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, పోయినసారి వీళ్ళకు లోకల్ ఇచ్చారు. తెలంగాణలో ఏ రాష్ట్రంలో అయినా కనీసం కొంచెమన్నా చదివి ఉంటే లోకల్ ఇస్తారు. ఇక్కడ the petitioners in this petitions claim to be native state of Telangana, వాళ్ళట ఇక్కడ ఉన్నారట, and pursued their education outside the state of Telangana. మొత్తం చదువుకున్నది ఎక్కడండి? వేరే రాష్ట్రాలల్లో. అంటే తెలంగాణలో ఉన్నామని ఎట్లా రెసిడెన్స్ అవుతుందో చెప్పండి. మా అమ్మ నాన్న తెలంగాణలో, అమ్మ నాన్న తెలంగాణ ఉంటే 1వ తరగతి నుండి ఏ పిల్లనైనా వేరే రాష్ట్రాలు చదివించగలుగుతారా? సాధ్యమైద్దా అది? అంటే వీళ్ళంతా అక్కడోళ్ళే దొంగ రెసిడెన్స్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి మొత్తం ఏదో రకంగా మాయ చేసి కోర్టులలో కేసులు వేసుకొని గంప గుత్తలో మాకు సీట్లు వస్తాయనే కారణంలో ఇది ఒక పెద్ద స్కామ్. ఇది కోర్టు కేసులు వేసి సీట్లు పొందడం అనేది అది పెద్ద స్కామ్ మెడికల్లలో. నాకు తెలిసి ఒక్కొక్క స్టూడెంట్ ఇప్పుడు 450 మంది కోర్టు పోయారు. మాకు వాళ్ళు వీళ్ళు చెప్తుందంటే ఒక్కొక్కరు 5-5 లక్షలు పెట్టారని. 450 మంది 5-5 లక్షలు పెడితే 20-30 కోట్లు వసూలు చేశారు. ఇది లాయర్లను వాదించే విధంగా వాళ్ళని అట్లా చేసుకొని పెద్ద పెద్ద లాయర్లు మాట్లాడుకొని కోర్టు దగ్గర మాకు న్యాయం జరగకుండా జరుగుతుంది. సో డబ్బులు ఉన్న వాళ్ళకే కాదు, న్యాయం మాలంటలో కూడా జరగాలి. ప్రభుత్వం, మేము తెలంగాణ పిల్లలము, తెలంగాణలో పుట్టాం, పెరిగాం, మేము ఇక్కడనే ఉన్నాం, మా పిల్లలు ఇక్కడనే పెరిగారు. మాకు స్తోమత లేక మేము ఇతర రాష్ట్రాల్లో పోక తెలంగాణలో విద్యను నమ్మి మేము కూడా, మాకు డబ్బులు ఉన్న వాళ్ళైతే మేము కూడా పోదుం కావచ్చేమో, తెలంగాణలో విద్యను నమ్మి ఇక్కడ చదివాము, తెలంగాణ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఇక్కడ ఉన్నాము.
మరి దీనికి సంబంధించి మంత్రులను కానీ అధికార నాయకులను ఎవరిని కలవలే, ప్రభుత్వ పెద్దల్ని?
కానీ ప్రభుత్వ పెద్దల్ని, మంత్రులను కలిసాం. మంత్రులను కలిస్తే ఏ మంత్రిని కలిసినా ఇది నా శాఖ కాదని ఒక మంత్రి అంటాడు. కన్సర్న్ మంత్రిని కలిస్తే నా శాఖలో ఏం జరుగుతుందో నాకు తెలియదా, నేను చూసుకోనా, మీరు నాకు చెప్పేది ఏంటంటాడు. అయ్యా మంత్రి గారు, చేతులు ఎత్తి దండం పెట్టి అడుగుతున్నాం, మీకు తెలిసే అనుకుంటే లాస్ట్ ఇయర్ 135 మందికి ఎట్లా లోకల్ ఇచ్చారు? 86 మంది ఈ రాష్ట్రంతో సంబంధం లేని వాళ్ళకి సీట్లు ఎట్లా ఇచ్చారు? ఒక నెల పోస్ట్పోన్ అయితే ఏమవుతుంది? సుప్రీంకోర్టులో కేసు ఉండి పేపర్ లీకేజ్ అని చెప్పి ఆల్రెడీ 3 నెలలు పోస్ట్పోయింది, ఇంకో నెల అవుతుంది. కానీ ఆ 86 మంది దాంట్లో 55 మంది తెలంగాణతో సంబంధం లేని ఉన్నారు. ఆ సీట్లను మీరు ఇప్పుడు ఇవ్వగలుగుతారా? మేము ప్రూఫ్ చేస్తే ఇవ్వగలుగుతారా మళ్ళీ మన పిల్లలకు? మీరు ఈ విధంగా ఒక్క విద్యార్థి కూడా ఎందుకు అన్యాయం జరగదు? ఒక డాక్టర్ సీట్ అనేది ఆ కుటుంబానికి, మొత్తం ఫ్యామిలీకి ఒక పెద్ద కల. 2 సార్లు 3 సార్లు వేరే మళ్ళీ కాలేజీలో చదివితే ఫైన్లు కట్టేది ఉంటుంది కాబట్టి అసలు ఇంటర్మీడియట్ అయిపోయినాక అడ్మిషన్ కూడా వేయకుండా 2-3 సార్లు లాంగ్ టర్మ్ పంపిస్తారు. ఆ కలను, ఆ కోరికను అసలు అదొక జీవితంలో ఒక పెద్ద అచీవ్మెంట్ అనుకుంటాడు. ఒక పాపకు కొడుకు సీట్ వస్తే మేము ఒక పెద్ద అచీవ్మెంట్ చేసినట్టుగా ఫీల్ అయ్యేటువంటి ఒక కలను దూరం చేస్తూ, సీట్లను దూరం కొడుతూ, మీరు ఆంధ్ర వాళ్ళ కట్టబెట్టి నాకు తెలివి ఉంది నేను మస్తు చేస్తానంటే మేము ఎట్లా నమ్మాలి? కనీసం ఎప్పుడైనా అడ్రస్ చేశారా? మేము ఈసారి చేస్తున్నాం, ఒక్కరికి కూడా అన్యాయం చేయమని ఎక్కడ చెప్పారా? మేము సీరియస్గా వాదిస్తూ సుప్రీంకోర్టు వేస్తే అది చెప్తూ ఉంటారు. సుప్రీంకోర్టు పోయి మీరు లేట్ అవుతుంది, మళ్ళీ అదే చేస్తే మా బతుకులేంది, మా పరిస్థితి ఏంది? మీరు కాల్ ఇస్తే మేము ఆమరణ నిరాదీక్ష కూర్చోమంటే కూర్చుంటాం, మేము ఏమైనా చేయమంటే చేస్తాం. పోనీ గవర్నమెంట్ దగ్గర పైసలు తక్కువనే అన్నారు కదా, ఏమైనా చేయమంటే మేము అక్కడిక్కడ అడుక్కొచ్చైనా మీకు కేసులు వాదించడానికి ఇస్తాం మీరు లాయర్లను పెడితే. కానీ కేసు గెలవాలి, తప్పకుండా తెలంగాణ బిడ్డలకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
చివరికి ఏం కోరుకుంటుండ్రు? ఏమి
మీరు ఏదైతే జీవోని తీసుకొచ్చారో 33 జీవోను, దాన్ని ముమ్మాటికి మీరు తీసుకొచ్చిన జీవోనే. జీవో అనేది మీరు ఓవర్ నైట్ డాప్ట్ చేయరు కదా. ఐఏఎస్లు కూర్చొని నిపుణులతో కూర్చొని తెలంగాణ విద్యార్థులకు ఏమైతే బెటర్ అని మీ లీగల్ టీం కూర్చొనే చేస్తుంది. మీ లీగల్ టీము మన ఐఏఎస్లు మన ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను మన పిల్లలకు న్యాయం చేయమంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే ఎట్లా? మేము వేరే ఏం అడుగుతలేం. మీరు తీసుకొచ్చి తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేస్తామని తీసుకొచ్చిన జీవోను అలా యథాతథంగా ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాం అంతే. ఇది మేము రాసింది కాదు, మేము డిమాండ్ చేస్తే చేసింది కాదు. మీరు ఏదైతే 33 జీవో తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు ఇక్కడ చదువుకున్నటువంటి 9th 10th intermediate first year second year local అవుతారు, వీళ్ళకే మేము ఎంబీబీఎస్ సీట్లు ఇస్తామని ఏదైతే చెప్పారో మీరు అదే చేయమంటున్నాం. మీరు చెప్పిందే చేయమంటున్నాం, తప్పకుండా చేయాలని కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏ విధంగా వేడుకోవాలో అన్ని విధాలుగా వేడుకుంటున్నాం. ఇది మీరు విజ్ఞప్తిని ఆలకిస్తారని చూస్తున్నాం.
చెప్పండి, ఏం చెప్తారు, మీరేం చెప్తారు?
సార్, ఇక్కడ తెలంగాణలో పుట్టి పెరిగి 1వ తరగతి నుంచి 12వ తరగతి దాకా చదువుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఎడ్యుకేషన్ ఇక్కడే ఉంది అందరికీ. వాళ్ళే మిగతా వాళ్ళలాగా డబ్బుండి వేరే రాష్ట్రాలకు పోయి చదువుకునేటువంటి స్తోమత లేదు వాళ్ళకి. అయితే ఇక్కడ చదువుకున్న వాళ్ళకి అన్యాయం చేస్తూ ఎవరైతే కోర్టుకి వెళ్ళారో, 33 జీవోని అడ్డుకొని కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి కోర్టు వాళ్ళు బ్లాంకెట్ ఆర్డర్ లాగా ఇచ్చేసేసి ఎవరైతే కోర్టుకి వెళ్ళారో వాళ్ళందరినీ లోకల్గా పరిగణిస్తూ వాళ్ళని రిజిస్ట్రేషన్ చేయించుకోమని చెప్తున్నారు. ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం కూడా అలాగే చెప్పారు. వాళ్ళందరికీ బ్యాంక్ ఆర్డర్ కోర్టు ఆర్డర్ చూపించేసేసుకొని అందరూ 125 మంది అప్లై చేసుకున్నారు. అందులో 86 మంది ఎంబీబీఎస్ కేటగిరీ ఏ సీట్స్ పొందారు. అంటే కేటగిరీ ఏ సీట్స్ వాళ్ళకు వచ్చిందని అంటే తెలంగాణలో నిజమైన నికార్సైనటువంటి తెలంగాణ విద్యార్థులకి 86 మందికి అన్యాయం జరిగినట్లండి. అది ఈ సంవత్సరం అయితే కంటిన్యూ కావద్దని చెప్తున్నాము. మా కోరిక ఒకే ఒక్కటి, ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో 33 నెంబర్ని యథాతథంగా అమలు పరచాలని అదొక్కటే ఉందండి మాకు.
మొన్న రీసెంట్లీగా రిలీజ్ అయిన నీటు ఫలితాలను దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం వేరే రాష్ట్రాల వాళ్ళు ఇదే కోర్టు కేసులు వేసి అక్రమంగా తెలంగాణలో చొరబడి ఈ నీటు ఎంబీబీఎస్ సీట్లను అప్పనంగా లాగేసుకున్నారు. ఈ సంవత్సరం కూడా మళ్ళీ అదే సాకుతోని తెలంగాణలో ఉన్న సీట్లను మరి వాళ్ళు కొల్లగొట్టడానికి ఒక కుట్రపూరితంగా కోట్ల చుట్టూ ఈ డబ్బులున్నోళ్ళంతా ఇతర రాష్ట్రాలలో చదువుకొని ఈ కోట్ల చుట్టూ డబ్బులు పెట్టి ఇదే మళ్ళీ ఈ సంవత్సరం కూడా తెలంగాణలో ఉన్న మరి ఎంబీబీఎస్ సీట్లను దొంగిలించాలని చెప్పి ఒక కుట్రపూరితమైన కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని మరి ప్రభుత్వము నిఖార్సుగా చాలా సీరియస్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి వైద్యశాఖ మాత్యులు దీన్ని చాలా సీరియస్గా తీసుకొని మరి మీరు తీసుకొచ్చిన జీవో 33ని కోర్టుల చుట్టూ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ మన ప్రభుత్వము చాలా సీరియస్గా ఈ విషయాన్ని తీసుకొని మరి అనుభవజ్ఞులైన లాయర్లను కానీ అడ్వకేట్ జనరల్ గారితో కానీ మరి చాలా సీరియస్గా ఆలోచించి ప్రభుత్వం వెంటనే హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మన వాదనలు వినిపించి మన విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని తెలంగాణ విద్యార్థులకు ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా ప్రభుత్వం వెంటనే సీరియస్గా ఆలోచించి మరి ఈ కేసును సుప్రీంకోర్టులో గెలవడానికి చాలా సీరియస్గా ప్రయత్నం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులను తర్వాత మంత్రివర్గాలను ఉన్న మన ప్రభుత్వ అధికారులను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ తెలంగాణకు సంబంధించిన విద్యార్థుల తల్లిదండ్రులు గత వారం 10 రోజుల నుంచి మరి వారి ఆవేదనను వెళ్ళబుస్తూ ధర్నాలు, కోర్టుల చుట్టూ, మంత్రుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగడం జరుగుతుంది. దీన్ని మరి చాలా సీరియస్గా ప్రభుత్వము ఆలోచించి మన విద్యార్థులకు నష్టం లేకుండా మన సీట్లు మన విద్యార్థులకే చెందే విధంగా మీరంతా చాలా సీరియస్గా గవర్నమెంటు దీని మీద నిర్ణయం తీసుకొని కోర్టులో మన కేసు గెలవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణలో పుట్టి పెరిగి ఇక్కడే చదివిన వాళ్లకు జీవో 33 అమలు చేసి మాకు న్యాయం చేయాలండి. మా పిల్లలకి లాస్ట్ ఇయర్ కూడా బార్డర్లో 1-2 మార్క్స్ తోటి సీట్లు పోగొట్టుకున్నాం సార్ మేము. అలాంటిది ఇప్పుడు ఇలాగే 450 మెంబర్స్ వచ్చి కేసు వేసి మేము లోకల్ అంటే ఎలా ఇస్తాం సార్? పుట్టి పెరిగి ఇక్కడ మధ్యతరగతి పిల్లలం మేము అందరు, పేరెంట్స్ అందరూ. అలాగే 33 జీవోని అమలు చేసి మాకు న్యాయం చేయండి సార్.
సెకండ్ లాంగ్ టర్మ్ తీసుకుందండి. మళ్ళీ కూడా బార్డర్లో ఇప్పుడు మార్కులు బొడగొట్టుకొని, సీటు బొడగొట్టుకొని మళ్ళీ థర్డ్ లాంగ్ టర్మ్ ఇచ్చే అంత కెపాసిటీ మాకు లేదు. గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం. పోయినసారి మా 86 మెంబర్స్లో మా అమ్మాయి సీటు పోయింది. మళ్ళీ అది రిపీట్ కావద్దని కోరుకుంటున్నాం.